Welcome back to Simplified English Tutorial. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అత్యంత ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ఇంపరేటివ్ సెంటెన్స్ గురించి పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇంపరేటివ్ సెంటెన్స్లో మనకు ప్రధానంగా రిక్వెస్ట్ అనేటువంటి టాపిక్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఎక్కువగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రిక్వెస్ట్ని యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అనేక సందర్భాల్లో మనం రిక్వెస్ట్ని యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో రిక్వెస్ట్ స్ట్రక్చర్ వచ్చేసి ప్లీజ్ ప్లస్ ఇది స్ట్రక్చర్ అనమాట, V1 plus object. ఇది positive sentence. Two types of sentences అయితే ఉంటాయి అన్నమాట, positive and negative. And negative sentence వచ్చేసి please don't plus V1 plus object. This is negative sentence. ఈ విధంగా మనకు టూ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. రెండు ఎగ్జాంపుల్స్ అయితే ఇస్తాను చూడండి. Please look at the board. Please look at the board. So ఈ విధంగా అయితే మనం పాజిటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలి. Based on the structures we have to frame examples. So అదే దాన్ని నెగిటివ్గా చెప్పినట్లయితే please don't look at the board. So in this sentence ఇక్కడ నెగిటివ్ అనేది నెగిటివ్ సెంటెన్స్ అనమాట, ఇది పాజిటివ్ సెంటెన్స్ అనమాట. సో ఈ విధంగా మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఇంపరేటివ్ సెంటెన్స్లో రిక్వెస్ట్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ అంటే ఈ విధంగా ఫ్రేమ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Please follow our channel for more videos and thank you for watching.